మనమంతా జేమ్స్ కామెరూన్, స్టీవెన్ స్పీల్బర్గ్ లాంటి ఫేమస్ హాలీవుడ్ డైరెక్టర్లు తీసిన అవతార్, జురాసిక్ పార్క్ సినిమాలు చూసి బాగా ఎంజాయ్ చేసుంటాం. అలాంటిది ఆ డైరెక్టర్స్ని మన తెలుగు సినిమాను విపరీతంగా ఎంజాయ్ చేసేలా చేసి వారి చేతే ఎన్నో ప్రశంసలు దక్కించుకొని ఇండియాకి మొట్టమొదటి ఆస్కార్ అవార్డుని తీసుకొచ్చిన వ్యక్తి S S Rajamouli. Indian cinema ఇండస్ట్రీలో ఒక్క ఫ్లాప్ కూడా తీయని డైరెక్టర్ రాజమౌళి ఒక్కడే. ఒక సాధారణ టీవీ సీరియల్ డైరెక్టర్ నుండి మొదలైన ఈరోజు ప్రపంచం మెచ్చే గొప్ప డైరెక్టర్గా రాజమౌళి ఎలా ఎదిగారు, ఎక్కడ చదువుకున్నారు, మొదట్లో ఏం చేశారు, ఎలా సినిమా ఫీల్డ్లోకి ప్రవేశించారు, ఆల్రెడీ పెళ్ళై పిల్లలున్న అమ్మాయిని లేపుకెళ్ళి మరీ పెళ్లి చేసుకున్నాడా, రామ్ చరణ్తో సినిమాకి చిరంజీవి పెట్టిన కండిషన్స్ ఏంటి, ఆ హీరో మీద కోపంతోనే ఈగని పెట్టి సినిమా తీశాడా, మహేష్ బాబు పాస్పోర్ట్ని రాజమౌళి అందుకే లాక్కున్నాడా, త్రిబుల్ ఆర్ టూ ఎవరితో చేయబోతున్నాడు అనే ఇంట్రెస్టింగ్ విషయాల్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే రాజమౌళి సినిమాల్లో మీకు నచ్చిన మూవీ ఏది తప్పకుండా కామెంట్ చేయండి. S S rajamouli పూర్తి పేరు కోడూరి శ్రీశైల శ్రీ రాజమౌళి. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై మూడు అక్టోబర్ పదిన కర్ణాటకలోని రాయచూరు జిల్లాలోని మాన్వి సమీపంలోని అమరేశ్వర క్యాంపులో జన్మించారు. తండ్రి పేరు విజయేంద్ర ప్రసాద్, తల్లి పేరు రాజానందిని. వీరు శ్రీశైల క్షేత్రం దర్శించుకున్నప్పుడు రాజమౌళి పుట్టడంతో అందుకే ఆయనకి శ్రీశైల శ్రీ రాజమౌళి అని పేరు పెట్టారు. ఇక రాజమౌళి కుటుంబం ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి దగ్గరలోని కొవ్వూరుకి చెందినది. రాజమౌళి చదువంతా కొవ్వూరు, ఏలూరు, విశాఖపట్నంలో, తర్వాత ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఏలూరులో చదువుకున్నారు. అయితే రాజమౌళికి చదువుపై కంటే కూడా సినిమాలపైనే ఎక్కువ ఆసక్తి ఉండేది. అంతేకాదు, రాజమౌళి చిన్నప్పుడు తన అమ్మమ్మ దగ్గర ఎక్కువగా రామాయణ, మహాభారత, భాగవతం కథలు వినేవారు. ఇక విజయేంద్ర గారు రాజమౌళికి అమర్ చిత్ర కథ కామిక్స్ బుక్స్ని ఇచ్చి చదివించేవారు. వీటిలో ఎక్కువగా భారతీయ చారిత్రక కథలు, జానపద భారతీయ ఇతిహాసాల గురించి ఉండేవి. అందుకే ఈయనకి చిన్నప్పటి నుండే పౌరాణికంపై ఎక్కువ పట్టు లభించింది. ఇక రాజమౌళి తాతగారికి అప్పట్లోనే దాదాపు మూడు వందల అరవై ఎకరాల భూమి ఉండేదట. కానీ అది రాను రాను వారు పోగొట్టుకుంటూ వచ్చారు. అంతేకాకుండా రాజమౌళి పెద్నాన్న శివశక్తి దత్తా సినిమాలపై తనకున్న ఆసక్తితో చెన్నై వెళ్లి తాను విన్న ఒక కథని సినిమా తీయాలనుకున్నారు. కానీ అది పూర్తయిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్లో ఆగిపోయింది. దాంతో చాలా డబ్బులు వారు పోగొట్టుకున్నారు. దాంతో వీరి కుటుంబం అంతా వారి అప్పులు తీర్చడానికి ఉన్న భూముల్ని కూడా అమ్ముకోవాల్సి వచ్చింది. ఇక వీరి కుటుంబం ఇబ్బందుల్లో ఉన్న సమయంలోనే రాజమౌళి పెద్దనాన్న శివశక్తి దత్తా గారు కుటుంబ పోషణ కోసం మెయిన్ రైటర్కి సహాయ రైటర్గా పనిచేశారు. ఇక శివదత్త గారితో పాటు సినిమాల్లోకొచ్చారు రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్. ఇక ఇలా వీరు డై రైటర్గా సినిమాల్లో తన పనిని ప్రారంభించారు. ఇక ఆ తర్వాత రాజమౌళి కూడా తన తండ్రి పెద్దనాన్న వెనకే సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. అలా రాజమౌళి మొదటి ఫిలిం ఎడిటర్గా కోటగిరి వెంకటేశ్వరరావు దగ్గర పనిచేశారు.
ఆ తర్వాత కొన్ని రోజులు చెన్నైలోని ఏవిఎం రికార్డింగ్ థియేటర్లో ఇంతకాలం ఇంకొంతకాలం క్రాంతి కుమార్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. ఆ టైంలోనే విజయేంద్ర ప్రసాద్ గారికి కొంతకాలం రాజమౌళి సహాయం చేశారు. తర్వాత చెన్నై నుంచి హైదరాబాద్కి వచ్చి తన బంధువైన గుర్రం గంగరాజుతో కలిసి పనిచేస్తూ సినిమా నిర్మాణం గురించి తెలుసుకున్నారు. ఇలా ఎడిటింగ్, రికార్డింగ్, డైరెక్షన్ ఇలా అన్ని విభాగాల్లో పనిచేయటం వల్ల రాజమౌళికి ఒక సినిమా పట్ల పూర్తి అనుభవం రావడంతో లెజెండరీ డైరెక్టర్ కె రాఘవేంద్రరావు గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేరారు. ఆ సమయంలో తెలుగుదేశం పార్టీకి వాణిజ్య ప్రకటనలు చేసే పనిని చంద్రబాబు నాయుడు గారు రాఘవేంద్రరావు గారికి అప్పగించడంతో రాజమౌళి గారి పనితనం గురించి తెలిసిన రాఘవేంద్రరావు గారు ఆ పనిని రాజమౌళికి అప్పగించారు. అలా ఆ మొదటి అవకాశంతో తన టాలెంట్ని చూపించి రాజమౌళి అటు రాఘవేంద్రరావు గారిని ఇటు చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని మెప్పించారు. తర్వాత ఈటీవీకి ఒక సీరియల్ చేసి పెట్టమని రామోజీరావు గారు రాఘవేంద్రరావు గారికి చెప్పడంతో ఆ పనిని రాఘవేంద్రరావు గారు రాజమౌళికి మళ్లీ అప్పగించారు. అలా రాజమౌళి శాంతి నివాసం అనే డైలీ సీరియల్కి డైరెక్ట్ చేయగా ఈ సీరియల్ అప్పట్లో మంచి హిట్ అయింది. ఇక రెండు వేల ఒకటిలో రాజమౌళి మొదటిగా సినిమా డైరెక్షన్లో అడుగుపెట్టారు. ఈ సినిమాకి డైరెక్షన్ బాధ్యతని రాఘవేంద్రరావు గారి నమ్మకంతో రాజమౌళి గారికి అప్పగించడంతో రాజమౌళి ఎంతగానో కష్టపడి హీరో జూనియర్ ఎన్టీఆర్తో స్టూడెంట్ నెంబర్ వన్ సినిమా తీసి విడుదల చేయగా అది మంచి విజయం అందుకుంది. ఇక ఈ విజయం తర్వాత రాజమౌళి రెండో సినిమా తీయటానికి రెండేళ్లు పట్టింది. మళ్లీ తన రెండో సినిమా సింహాద్రి సినిమా కూడా జూనియర్ ఎన్టీఆర్తోనే తీశారు. దాంతో ఈ సినిమా మాస్ యాక్షన్ సినిమాల్లో పెద్ద హిట్టగా నిలిచింది. అయితే ఈ మూవీ కంటే ముందు రాజమౌళి తన మొదటి పౌరాణిక చిత్రాన్ని మలయాళ నటుడు మోహన్ లాల్తో ప్లాన్ చేయగా అది కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. తర్వాత రెండు వేల నాలుగులో సై అనే ఓ విభిన్న కథతో తన మూడో సినిమాను తీయగా ఈ సినిమా కూడా మంచి హిట్ అందుకుంది. అలాగే ఈ సినిమాకి నాలుగు నంది అవార్డులు కూడా వచ్చాయి. ఆ తర్వాత నాలుగో సినిమాను రెండు వేల ఐదులో ప్రభాస్ని హీరోగా తీసుకుని ఛత్రపతి అనే సినిమాని చేశారు. ఛత్రపతి సినిమా రిలీజ్ అయ్యాక ఊహించని స్థాయిలో విజయాన్ని ప్రేక్షకులిచ్చారు. ఆ తర్వాత రెండు వేల ఆరులో రవితేజతో డ్యూయల్ రోల్లో విక్రమార్కుడు సినిమాని తీశారు. ఈ సినిమాలో కామెడీతో పాటు యాక్షన్ సన్నివేశాలు ప్రేక్షకుల్ని బామెప్పించాయి. ఈ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లను రాబట్టింది. ఈ సినిమా తర్వాత రెండు వేల ఏడులో మళ్లీ తన స్నేహితుడు జూనియర్ ఎన్టీఆర్తో యమదొంగ సినిమా తీయగా ఈ సినిమా కూడా బాక్సాఫీస్ని బద్దలుగొట్టింది. ఇక ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో అప్పటి వరకు ఉన్న తెలుగు సినిమా రికార్డులను తిరగరాసిన మగధీర సినిమా విడుదలైంది. రామ్ చరణ్ హీరోగా, కాజల్ హీరోయిన్గా ఒక మంచి సోషియో ఫ్యాంటసీ సినిమాను రాజమౌళి తీశారు. ఈ టైంలో తెలుగులో ఇదే భారీ హిట్ సినిమా. ఇక ఈ సినిమా తెలుగులో సినిమాల్లో అతిపెద్ద కమర్షియల్ విజయాల్లో ఒకటిగా నిలిచింది. మగధీర సినిమాకి రాజమౌళికి ఉత్తమ దర్శకుడిగా నంది అవార్డు మరియు ఉత్తమ దర్శకుడిగా ఫిలింఫేర్ అవార్డు వచ్చింది. తర్వాత రెండు వేల పదిలో సునీల్తో యాక్షన్ కామెడీ సినిమా అయిన మర్యాద రామన్న సినిమాను తీశారు. రాజమౌళి పంతొమ్మిది వందల ఇరవై మూడులోనే నిశ్శబ్ద కామెడీ చిత్రం అవర్ హాస్పిటాలిటీ అనే సినిమాను చూసి అది విపరీతంగా నచ్చటంతో అదే కథని తనదైన శైలిలో మళ్లీ చెప్పాలనుకున్నారు. అలా వచ్చిందే మర్యాద రామన్న సినిమా. ఈ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద మంచి విజయం సాధించింది. ఇక ఆయన తదుపరి ప్రాజెక్ట్ ఫ్యాంటసీ యాక్షన్ చిత్రం ఈగ. ఈ ఈగ సినిమా రెండు వేల పన్నెండులో వచ్చింది. నిజానికి ఈగ ఆలోచన రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ గారి మనసులో పంతొమ్మిది వందల తొంభై మధ్యలో వచ్చింది. అయితే ఆ సమయంలో వారు తన కొడుకు రాజమౌళితో మాట్లాడేటప్పుడు మానవుడిపై పగ తీర్చుకునే ఇంటి ఈగ గురించి సరదాగా చెప్పారు. మర్యాద రామన్న పూర్తి చేసిన తర్వాత రాజమౌళి ఒక ప్రయోగాత్మక సినిమా తీయాలనుకుంటుండగా తన తండ్రి చెప్పిన ఈగ కథ ఆధారంగా ఈగ సినిమా మొదలుపెట్టారు. ఈ సినిమా విడుదలైన తర్వాత ఈ చిత్రం రాజమౌళి దర్శకత్వంలో సహా అనేక విభాగాల్లో విమర్శకుల ప్రశంసలు సైతం అందుకుంది. అలాగే అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. దీంతో ఈ మూవీ రెండు జాతీయ చలనచిత్ర అవార్డులు, ఉత్తమ తెలుగు చిత్రం మరియు ఉత్తమ తెలుగు దర్శకుడితో సహా ఐదు సౌత్ ఫిలింఫేర్ అవార్డులను గెలుచుకుంది. ఇక బాహుబలి విషయానికి వస్తే రెండు వేల పదిహేనులో ప్రభాస్, రానా, అనుష్క, తమన్నా, రమ్యకృష్ణ, నాజర్ వంటి మేటి తారలతో తీసిన ఎపిక్ యాక్షన్ చిత్రం బాహుబలి the beginning. ఈ సినిమా అర్రీ అలెక్సా ఎక్స్టీ కెమెరాను ఉపయోగించి రాజమౌళి తీశారు. ఇది డిజిటల్ కెమెరాను ఉపయోగించి రాజమౌళి తీసిన మొదటి చిత్రంగా చెప్పొచ్చు. ఇక ఈ సినిమా రిలీజ్ అయ్యాక రాజమౌళి పనితనానికి the Hollywood Reporter, the Guardian మరియు the Huffington post సైతం ప్రశంసించాయి. రిలీజ్ అయ్యి ఏ స్థాయిలో రికార్డు సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అప్పటి వరకు అత్యధిక వసూళ్లు సాధించిన రెండవ భారతీయ చిత్రంగా ఇది నిలిచింది. అలాగే హిందీలో ఆల్ టైమ్ అత్యధిక వసూళ్లు చేసిన డబ్బింగ్ చిత్రంగా బాహుబలి వన్ నిలిచింది. ఇక ఉత్తమ చలనచిత్రంగా జాతీయ చలనచిత్ర అవార్డుని, ఉత్తమ స్పెషల్ ఎఫెక్ట్స్లో జాతీయ అవార్డు గెలుచుకుంది. అరవై మూడో ఫిలింఫేర్ అవార్డు సౌత్లో తెలుగు వర్షన్ పది నామినేషన్ల నుండి ఐదు అవార్డులు గెలుచుకుంది. ఇందులో రాజమౌళికి ఉత్తమ చిత్రం మరియు ఉత్తమ దర్శకుడి అవార్డులు వచ్చాయి. అంతేకాకుండా రెండు వేల పదిహేనులో రాజమౌళి గారు C N N News eighteen Indian of the year ఎంటర్టైన్మెంట్గా ఎంపికయ్యారు. ఇక రెండు వేల పదహారులో రాజమౌళి గారు కళారంగానికి చేసిన కృషికి గాను భారతదేశపు నాలుగవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మశ్రీ అందుకున్నారు. ఇక ఈ విజయం తర్వాత తన తదుపరి project Baahubali two the conclusion. ఇది బాహుబలి వన్కి సీక్వెల్. ఈ సినిమా కోసం యావత్ ప్రపంచం ఎదురుచూసింది. ఈ చిత్రం బ్రిటిష్ ఫిలిం ఇన్స్టిట్యూట్లో సైతం ప్రదర్శించబడింది. ఇది రెండు వందల యాభై కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించబడింది. ఆ సమయంలో నిర్మించిన అత్యంత ఖరీదైన భారతీయ చిత్రం బాహుబలి టూనే. ఇక ఈ సినిమా రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన విడుదలైంది. అలాగే తమిళ్, కన్నడ, హిందీ, మలయాళం, జపనీస్, రష్యా మరియు చైనా భాషలోకి డబ్ చేయబడింది. సాంప్రదాయక టూడీ మరియు ఐమాక్స్ ఫార్మాలిటీల్లో విడుదలైన Baahubali two four K high definition ఫార్మెట్లో విడుదలైన మొదటి తెలుగు చిత్రం కూడా.
ఇదే. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఏకంగా పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు వసూలు చేసింది. విడుదలైన ఆరు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలు వసూలు చేసి ఆల్ టైమ్ అత్యధిక వసూళ్లు చేసిన భారతీయ చిత్రంగా నిలిచింది. కేవలం పది రోజుల్లోనే వెయ్యి కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసిన మొట్టమొదటి భారతీయ చిత్రంగా నిలిచింది. భారతదేశంలో ఇది అనేక చలనచిత్ర రికార్డులను తిరగరాసింది. ఈ చిత్రం బాక్సాఫీస్ రన్ సమయంలో పది కోట్ల టికెట్లు అమ్ముడైంది. అలాగే ఉత్తమ అంతర్జాతీయ చిత్రంగా సాటర్న్ అవార్డు మరియు మూడో జాతీయ చలనచిత్ర అవార్డులను గెలుచుకుంది. ఇప్పటికే బాహుబలి టూ సృష్టించిన రికార్డులని ఎవరూ చెరపలేకపోయారు. ఇక ఆ తర్వాత రాజమౌళి గారి తర్వాత చిత్రం ట్రిపుల్ ఆర్. ఇది రెండు వేల ఇరవై రెండులో భారతీయ విప్లవకారులు అల్లూరి సీతారామరాజు మరియు కొమరం భీం జీవితాల ఆధారంగా రూపొందించబడిన పీరియాడికల్ డ్రామా. ఐదు వందల యాభై కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించబడింది ఈ సినిమా. ఈ ట్రిపుల్ ఆర్ సినిమాని ఇప్పటివరకు నిర్మించిన అత్యంత ఖరీదైన భారతీయ చిత్రం. ఈ చిత్రంలో జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, ఆలియా భట్ మరియు అజయ్ దేవగన్ నటించారు. ఈ సినిమా మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా రెండు వందల నలభై కోట్ల రూపాయలతో భారతీయ చలనచిత్రంలో అత్యధిక ప్రారంభ రోజు వసూళ్లు సాధించిన రికార్డును బద్దలుగొట్టింది. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా పదకొండు వందల యాభై నుంచి పన్నెండు వందల కోట్ల రూపాయలు వసూలు చేసింది. జపాన్లో అయితే ఏకంగా ఏ ఫారెన్ లాంగ్వేజ్ మూవీకి రానంత డబ్బు కలెక్ట్ చేసి అక్కడ కూడా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఆ సినిమాను చూసిన పెద్ద పెద్ద Hollywood directors James Cameron, Steven Spielberg వంటి వాళ్ళు రాజమౌళిని ప్రశంసలతో ముంచెత్తారు. రాజమౌళికి హాలీవుడ్లో ఏ అవసరం వచ్చినా తాము హెల్ప్ చేస్తామని వాళ్ళు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఇక రాజమౌళికి జక్కన్న అనే పేరు ఎలా వచ్చిందనే విషయానికి వస్తే, తన మొదటి సినిమా స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాలో రాజమౌళి గారి పనిని చూసి, అతను సినిమా కష్టపడే విధానాన్ని చూసి అందులో పనిచేసిన రాజీవ్ కనకాల రాజమౌళి గారిని జక్కన్నతో పోల్చారు. జక్కన్న అనేవారు ఒక ప్రసిద్ధ కన్నడ శిల్పి. ఒక శిలపై శిల్పి శిల్పాలు చెక్కినట్టుగా రాజమౌళి గారు తన సినిమాను చెక్కుతారని ఆయన ఈ పోలికలతో పోల్చారు. ఇక అప్పటి నుండి రాజమౌళిని అందరూ జక్కన్న అని పిలుస్తారు. ఇక వ్యక్తిగత విషయానికి వస్తే తన బంధువైన రమణని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. రాజమౌళికి ఇదే మొదటి వివాహమైనప్పటికీ అప్పటికి రమాగారికి పదేళ్ల కొడుకున్నాడు. అయినా కూడా ప్రేమతో వీరు వివాహం చేసుకున్నారు. ఇక ఆ తర్వాత ఈ దంపతులు ఒక పాపను దత్తత తీసుకుని పెంచుకుంటూ ఎంతో మందికి వ్యక్తిగతంగానూ ఆదర్శమయ్యారు. సినిమాలో తనతో పాటు తన కుటుంబ సభ్యుల్ని భాగస్వాముల్ని చేస్తూ అందరి ప్రశంసలు అందుకుంటూ ఇప్పుడు ఇండియాలోనే టాప్ డైరెక్టర్గా నిలిచారు. రాజమౌళి తన నెక్స్ట్ మూవీనే సూపర్ స్టార్ మహేష్ బాబుతో అత్యంత ప్రతిష్టాత్మకంగా సుమారు వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్తో హాలీవుడ్ రేంజ్లో తీయబోతున్నారు. రాకీ సినిమా తర్వాత గ్యాప్ తీసుకున్న ప్రొడ్యూసర్ కెఎల్ నారాయణ గారు మళ్ళీ ఈ సినిమాతో నిర్మాతగా రీఎంట్రీ అవబోతున్నారు. ఇటీవల ఈ సినిమాలో హీరోయిన్గా బాలీవుడ్ నుండి హాలీవుడ్కి షిఫ్ట్ అయిన ప్రియాంక చోప్రాను రాజమౌళి సెలెక్ట్ చేశారు.
ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా రాజమౌళి మహేష్ బాబు పాస్పోర్ట్ని తీసుకుని షూటింగ్ స్టార్ట్ చేయబోతున్నట్లు ఒక పోస్ట్ పెట్టాడు. ప్రస్తుతానికి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అని పిలుస్తున్న ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ అవబోతుంది. ఇదే కాక రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ గారు త్రిబుల్ ఆర్ మీద తీసిన డాక్యుమెంటరీలో అతి త్వరలోనే త్రిబుల్ ఆర్ టూ చేయబోతున్నట్లు ప్రకటించారు. ఇప్పటివరకు ఓటమి ఎరుగని వీరుడిలా ఉన్నారు రాజమౌళి గారు. ఈ సినిమాతో కూడా మంచి సక్సెస్ సాధించాలని కోరుకుందాం. సో ఇది ఫ్రెండ్స్, రాజమౌళి గారిపై మీకున్న అభిప్రాయం ఏంటి? రాజమౌళి గారి కాంబినేషన్లో ఏ హీరోతో సినిమా అనేది ఫ్యూచర్లో వస్తే బాగుంటుందనేది మీరు అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.